రావడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి తల్లి అంటే కాదు పొమ్మందా కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ నువ్వే విశ్వనాథ తండ్రి నువ్వే తండ్రివైతే కాశీ విశ్వనాథ కడుపున ఉండి కాలదన్నితే జన్మమునిచ్చింది. కాబట్టి ఒక దేవుడులాగా దేవతలాగా భావించి నిల్చోవాలి. అందరూ కూడా నిల్చున్నారండి.
గారు శేఖర్ యాదవ్ ఒకటి దస్తగిరి రెడ్డి.
విష్ణు ప్రసన్నవదనం గజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతముపాస్మహే.
మేడం ఇది చూడండి. ఇంతసేపు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారు గోపురం పంచాయతీ వాళ్ళు. ఒక 2 నిమిషాలు మా.
గత తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కటి కూడా సంపూర్ణ హామీ నెరవేరింది అని ఒక్కటి కూడా వినలేకపోయినాం. మరి ఈరోజు ఇదే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆ రోజు జగనన్న ఇచ్చిన మాట ప్రకారము 4 విడతల్లో రుణమాఫీ అని చెప్పి ఇదివరకే 3 విడతల్లో మనకు రుణమాఫీ 75% అయిపోయిన తర్వాత ఈ వారం 10 రోజుల్లో, ఈ 4-5 రోజుల్లో నాలుగో విడత కూడా మన అకౌంట్లకు జమ అవుతుంది. అంటే ఈ హామీ కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఘనత మన జగనన్నదే. ఇట్లా జగనన్న చెప్పిన హామీలలో దాదాపు 95% హామీలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి మన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి ఈ 2-3 నెలల్లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరిగే క్రమంలో అన్ని రాజకీయ పార్టీలు మన దగ్గరికి వస్తారు ఓట్ల కోసం. ఇక్కడ మన రాష్ట్రంలో జగనన్న సింగిల్గానే వస్తాడు. చంద్రబాబు నాయుడు 45 సంవత్సరాల రాజకీయ అనుభవం, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, 20-25 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఒక్కడు రాలేడు, ఎన్నికల్లో ఒక్కడు రాలేడు. జగనన్న 14లో ఒక్కడే వచ్చినాడు, 19లో ఒక్కడే వచ్చినాడు, 24లో ఒక్కడే వచ్చినాడు. ఒక్కడే రావడానికి కారణం ప్రజలకు నేను మంచి చేసి ఉంటే, నా వల్ల పేద బడుగు బలహీన వర్గాలకు ఈ ప్రభుత్వంలో మేలు జరిగింటే మనకు ఓటేస్తారు, లేకుంటే లేదు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకు ధైర్యం లేదు, ప్రజలు నాకు ఓటేస్తారనేటువంటి ధైర్యం ఆయనకు లేదు. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకు ఏ చెప్పుకోదగినటువంటి పని, ఏ ఒక్క మంచి పని చేయలే కాబట్టి ఆయన ఒక్కడు ఎన్నికలకు రాలేడు. పవన్ కళ్యాణ్ కలుసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ కలుసుకోవాలా, కమ్యూనిస్ట్ పార్టీ కలుసుకోవాలా, అందరినీ కలుపుకొని జగనన్న మీదికి మన మీదికి యుద్ధానికి వస్తున్నాడు. ఇవి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కలిసి మనలందరినీ మభ్యపెట్టడానికి ఎన్నో హామీలు ఇస్తారు. మనం ఆ హామీలను, గతంలో ఇచ్చిన హామీలను ఒకసారి గుర్తు చేసుకోవాలా, నెరవేర్చినాడా నెరవేర్చలేదా అని. ఒక్కసారి రెండు సార్లు మనం మోసపోవచ్చు, ప్రతిసారి మోసపోవాల్సిన అవసరం లేదు. జగనన్న గురించి ఇచ్చిన ప్రతి మాట 95% హామీలు నెరవేర్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో తెలియదు. ఒక నలుగురు ముగ్గురు పోటీలు ఉన్నారు. ఒక ఆయనేమో పోట్ల గుత్తికి సంబంధించిన ఆయన, ఒక ఆయనేమో 85 సంవత్సరాల వయసు కలిగి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి 25 సంవత్సరాలు కంటిన్యూగా శాసనసభ్యునిగా పరిపాలించిన ఆయన ఒక ఆయన, 25 సంవత్సరాలు. ఇంకొక ఆయన ఒకసారి ఎమ్మెల్యేతో ఒక్కసారితోనే ఆయన ఇంకా మళ్ళీ ఒక్కసారి కూడా కాకుండా మిగిలిపోయిన ఆయన ఒక ఆయన. ఒక ఆయన ఏమో కొత్తగా వచ్చినాడు, కోగటం ప్రవీణ్ కుమార్ రెడ్డి. కోగటం ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఆయనేమో నాకు టికెట్ అంటున్నాడు. ఇట్లా అందరు కొట్లాడుకుంటున్నారు. వాళ్ళందరి గుణగణాలను మన ప్రొద్దుటూరు ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి గుణగణాలను ఒక్కసారి మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంతోమంది పేదలకు నిరంతరం మనందరికీ అందుబాటులో ఉండి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉండి పేదల పక్షాన ఉంటూ ఏ పేదవాడు తన ఇంటి దగ్గరికి పోయి ఏ సమస్య చెప్పినా కూడా తన చేతనైనంత ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తూ 24 గంటలు పేదల మధ్యనే జీవించేటువంటి వ్యక్తి మన ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు. ఇక్కడ ఉండే మహిళలు కూడా చాలామంది సొంతంగా పోయింటారు ఎమ్మెల్యే గారింటి దగ్గరికి ఏ అవసరం ఉన్నా కూడా. అంటే స్వేచ్ఛగా ధైర్యంగా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మన ఎమ్మెల్యే గారింటి కాడికి పోయి మనం చెప్పుకున్నామనేటువంటి స్వేచ్ఛ, ఆ స్వతంత్రం మీకుంది. గతంలో ఏ ఎమ్మెల్యే గారింటి దగ్గరికైనా మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మీ సమస్యలు ఏ ఒక్కటైనా చెప్పుకొని పరిష్కరించుకునే పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం. కాబట్టి అక్కడి నాయకుల గుణగుణాలను, మన శాసనసభ్యుల వారి గుణగణాలను గమనించి జరగబోయే ఎన్నికల్లో జగనన్న ప్రభుత్వానికి ప్రొద్దుటూరులో 2 సార్లు మన అందరి మీ అందరి సహకారంతో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి మీ అందరి మద్దతు ఉండాలని చెప్పి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా అన్నకు సపోర్టు తప్పకుండా ఉంటుందని, మంచి ప్రభుత్వానికి మంచి శాసనసభ్యునికి మీరు ఓటు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్, జై.
పొదుపు సంఘాలలో సభ్యులుగా ఉండి ఎవరైతే ఈరోజు ఆ ప్రయోజనాన్ని అందుకుంటూ ఉన్నారో అట్టి ప్రయోజనాన్ని పొందుతూ ఉండే ప్రతి అక్కకు, ప్రతి చెల్లెలకు నా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒక్క నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే, మన నియోజకవర్గంలోనే 54,000 మంది పొదుపు సంఘాల మహిళలు మీలాంటి వాళ్ళు 54,000 మంది ఉన్నారు. ఈ 54,000 మందికి కలిపి మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం 160 కోట్ల రూపాయల మీరు చేసిన రుణాన్ని నేరుగా మీ చేతికి అందించింది. 40 కోట్ల రూపాయలు సున్నా వడ్డీ పథకం కింద మీకు అందించినారు. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్క పొదుపు సంఘాల మహిళలకు సంబంధించిన డ్వాక్రా రుణాల యొక్క చెల్లింపు 200 కోట్లమ్మా. 200 కోట్ల రూపాయలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చినందుకు మీ అందరి వైపు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి వైపు నుంచి మీ ప్రజాప్రతినిధిగా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరొక 2 మాసాలేమ్మ, జనవరి అయిపోయింది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నుంచి 5, 6, 7, 8, 9, 10 మొత్తం మీద అంతే. ఈ తారీఖులలో కరెక్ట్గా ఒక 65-70 రోజుల మధ్యలో మీరందరూ మళ్ళీ ఓటు వేసి మీకు నచ్చిన ప్రభుత్వాన్ని, మీకు నచ్చిన ఎమ్మెల్యేను ఎన్నుకోబోతా ఉన్నారు.
ఇక్కడే మీరు చాలా సక్రమంగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ప్రలోభాలకు, అబద్ధాలకు, మోసాలు చేసేవారు, మాట ఇచ్చి తప్పేవారు అందరూ వస్తారు తల్లి. రకరకాల అబద్ధాలు చెప్తారు, రకరకాల ప్రలోభాలు కూడా చూపిస్తారు, మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. అందరి మాటలు వినే మీరు ఎవరికి ఓటేస్తే, ఎవరి ఎమ్మెల్యే అయితే, ఏ పార్టీ వాడు ఎమ్మెల్యే అయితే మాకు మేలు జరుగుతుంది, ముఖ్యమంత్రిగా జగనన్న ఉంటే మేలా, చంద్రబాబు నాయుడు గారు ఉంటే మేలా అనే విషయాన్ని మీ విచక్షణ జ్ఞానంతో మీరు ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీరు సక్రమంగా ఆలోచించకపోతే మభ్యపెట్టేవానికి, మోసం చేసేవానికి, ఆశ చూపించి ఎగరగొట్టేవానికి, అది కూడా ఆశ చూపించి ఇచ్చే పర్వాలే, ఆశ చూపించి ఎగరగొట్టేవానికి ఓటు వేస్తే నష్టం జరిగేది జగనన్నకు కాదు, నష్టం జరిగేది నాకు కాదు తల్లి. నాకు జరిగే నష్టానికంటే, జగనన్నకు జరిగే నష్టానికంటే 100% ఎక్కువ నష్టం జరిగేది ఈ రాష్ట్రంలోని పేద వర్గాల వారికి తల్లి. ఇది స్పష్టంగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు వేసే ఓటు జగనన్న ప్రభుత్వానికి అనుకూలంగా కాకపోతే మరొక ప్రభుత్వం వస్తే మీ బిడ్డల భవిష్యత్తు ఎట్లుంటుంది? పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాల మాఫీ ఎట్లుంటుంది? పేదరికంలో ఉండే మీ కుటుంబాలకు సంక్షేమ పథకాలు అమలు జరిగే కార్యక్రమం ఎట్లుంటుంది? ఆరోగ్యశ్రీ పథకం ఎట్లుంటుంది? ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఎట్లుంటుంది? మగ్గం నేసేవారికి ఆయన ఇచ్చే డబ్బులు ఎట్లుంటాయి? ప్రతి గ్రామాలలో రైతుల కోసం చేస్తూ ఉండేటువంటి కార్యక్రమం, ప్రతి సంవత్సరం వ్యవసాయానికి ఇచ్చే డబ్బుల పరిస్థితి, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ వ్యవస్థ, గ్రామ వాలంటరీ వ్యవస్థ, పేదవారికి ఇల్లు కట్టించిన కార్యక్రమం, పెన్షన్ విధానం, ఇవన్నీ ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈ ఏ ప్రభుత్వంలో అమలు జరిగినాయి? ఇచ్చిన మాటను ఇచ్చినట్టే నెరవేర్చుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన, చంద్రబాబు నాయుడు. 2014-19 కాలంలో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీతో మాట ఇచ్చి 14లో ఎన్నికైన తర్వాత 18 డిసెంబర్ వరకు రాగినయా పైసా కూడా పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను చెల్లించకుండా మిమ్మల్ని గాలికి వదిలేసి 19 ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పి తీరా ఎన్నికలకు 10 రోజుల ముందు పసుపు కుంకుమ పేరుతో 10,000 రూపాయలు మీకు ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని మోసగిచ్చే ప్రయత్నం ఆనాడు చేసినాడు. ఇది మాట ఇచ్చి తప్పడం, గాలికి వదిలేయడం, మళ్ళీ అవసరమైనప్పుడు పిలిచడం, అవసరం తీరుతానే మళ్ళీ కాలుతో తన్నడం, ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. అందుకు ఉదాహరణే డ్వాక్రా రుణాల మాఫీ ఎగవేత. ఇదే జగనన్న మీకు 2019 ఎన్నికల్లో చెప్పినాడు, నా పార్టీకి ఓటు వేయండి, నన్ను అధికారంలోకి తీసుకురండి, మీ బాకీ ఎంత ఉన్నా 2019 ఏప్రిల్ 11వ తారీఖు నాటికి ఎంత బాకీ ఉన్నా 4 పావలాలుగా మీకు చెల్లిస్తానని చెప్పి మాట ఇచ్చి 2019 ఏప్రిల్ 11 నాటికి 3 లక్షల రూపాయల రుణం ఉన్నంత వరకు వడ్డీ నేనే కడతానని చెప్పి ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే 160 కోట్ల రూపాయల అసలు, 40 కోట్ల రూపాయల వడ్డీ కలిపి 200 కోట్ల రూపాయలు 54,000 మంది మహిళలకు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. మీ చేతికే డబ్బు వచ్చిందమ్మా. ఇది మాట నిలబెట్టుకోవడం. మరి మాట నిలబెట్టుకున్నోని మనం విశ్వసిద్దామా? ఎలక్షన్లప్పుడు వచ్చి మాయ మాటలు చెప్పేవాడిని విశ్వసిద్దామా? ఎవరినమ్మా? మాట నిలబెట్టుకునేవాడినా, మాయ మాటలు చెప్పేవాడినా? మాట నిలబెట్టుకునేవాడిని ఒకటి. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడును, 2014 నుంచి 19 వరకు వినండమ్మా, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఈ 5 సంవత్సరాల కాలంలో ఓపెన్ ఛాలెంజ్ చంద్రబాబు నాయుడు దగ్గర మొదలుకొని ప్రొద్దుటూరు నుండి తెలుగుదేశం పార్టీ నాయకుల వరకు ఓపెన్ ఛాలెంజ్ ఇది. 5 సంవత్సరాల 14 నుంచి 19 వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో ఏ ఒక్క పాఠశాలకైనా మీ చంద్రన్న ప్రభుత్వం ద్వారా 1,00,000 రూపాయలు ఇచ్చి ఒక్క బాత్రూమ్ కట్టించుంటే రాచమల్లు నామినేషన్ వేయడు. ఈ ఎలక్షన్లో నామినేషన్ వేయను, పోటీనే చేయను నేను. 1,00,000. ఇదే మా జగనన్న ప్రభుత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయడానికి 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు తల్లి, 50 కోట్ల రూపాయలతో మౌలికమైన వసతులు చేసి మీ పిల్లల స్కూళ్ళు బాగు చేసినారు. మంచి బెంచీలు తెచ్చినారు, మంచి రూములు తెచ్చినారు, మంచి వంట రూములు తెచ్చినారు, మంచి వాష్రూములు తీసుకొచ్చినారు, కూర్చోడానికి మంచి బెంచీలు వేసినారు, బోర్డు మార్చినారు. మీ పిల్లలు అడగండి, మీ స్కూలు బాగుందా లేదని మీ పిల్లలు అడగండి. మీ పిల్లలు చదివే స్కూలుకు మీరు పోయి చూడండి, నాటి స్కూలు నేటి స్కూలు చూడండి, మీకే అవగతమవుతుంది. నాటి ప్రభుత్వం పాలనలో పిల్లల విద్య కోసం ఏర్పాటు చేసిన స్కూళ్ళల్లో కూడా మౌలిక వసతులు లేక అది దుస్థితి. నేటి జగనన్న పాలనలో మీ పిల్లలు చదివే స్కూల్లో కావాల్సిన మౌలిక వసతులు సంపూర్ణంగా ఏర్పాటు చేసి పాలనకు అద్దం పడుతుంది, నాణ్యత కలిగిన ప్రభుత్వానికి అద్దం పట్టేది నాడు నేడు మన బడి కింద మీ పిల్లలు చదివే స్కూల్లే జగనన్న ప్రభుత్వానికి ప్రతిబింబంగా నిలుస్తాయనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం తల్లులారా.
మరి ఏ ప్రభుత్వం కావాలమ్మా మీకు? జగనన్న ప్రభుత్వం కావాలా, చంద్రన్న ప్రభుత్వం కావాలా, మోసగాడి ప్రభుత్వం కావాలా, మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కావాలా, మిమ్మల్ని ఓటుగా భావించే చంద్రన్న కావాలన్నా, పేదరికంలో ఉండే మహిళలు నా చెల్లెళ్ళుగా భావించి మీ కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని ప్రయత్నం చేసే జగనన్న కావాలా? ఏం తల్లి, నేనేమన్నా ఎక్కువ మాట్లాడుతున్నానా, సత్యమే మాట్లాడుతున్నానా? అమ్మా సత్యమే కదా? సత్యమేనా నేను మాట్లాడేది? నేను సత్యమే మాట్లాడి ఉంటే మీరు సత్యం వైపు నిలబడాలా తల్లి. నేను ధర్మమే మాట్లాడింటే మీరు ధర్మం వైపే నిలబడి తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది తల్లి. భారతీయ స్త్రీలు సత్యానికి ధర్మానికి ప్రతీకలమ్మా. మీరు ఎవరైతే సత్యం ఉంటుందో, ఎవరైతే ధర్మం ఉంటుందో, ధర్మ యుద్ధం చేస్తారో అట్టి వానికి అనుకూలంగా తీర్పిచ్చే మనస్తత్వం కలిగిన వారు భారతీయ మహిళలు. మిమ్మల్ని అందరూ నేను అభ్యర్థించేది ఒకటే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి ఉంటే, పేదరికాన్ని ఆలింగనం చేసుకొని ఉంటే, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలతో పేదరికానికి తోడుగా మేము నిలబడింటే, మా జెండా మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో సహాయం చేసి ఉంటే, మా వలన మీకు మేలు జరిగి ఉంటే మాకు ఓటేయండి. మా వలన మేలు జరగకపోయి ఉంటే, మా వలన కీడు జరిగినా, లాభం జరగకపోయినా, మేలు చేయకపోయినా, ఇచ్చిన మాట తప్పి ఉన్నా మాకు ఓటు వేయకుండా మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి ఇంత గట్టిగా ఇంత ధైర్యంగా మేము చెప్తానామే. ఇది చంద్రబాబు నాయుడు చెప్పమనమ్మా, చూద్దాం. చెప్పమని మేము చెప్పినట్టే చెప్పలేడు. ఆయమ్మ చెప్తాను తిట్టని చెప్పలేడు. కారణం చెయ్యలే, చెప్పుకోవడానికి ఒక్కటి లేదు. శేఖర్ చెప్పినట్టమ్మా చివరిగా చంద్రబాబు నాయుడు ప్రజలపైన నమ్మకం లేనివాడు, తను ప్రజలకు ఏమీ చేయలే కాబట్టి, చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి, నమ్మకం లేక తన బలం కొట్లాడడానికి సరిపోదని చెప్పి పిరికి పంద ఆత్మస్థైర్యం లేని మనిషి కాబట్టి పక్కన నలగరిని విసగచ్చుకుంటున్నాడు. పక్కన నలగరిని యుద్ధానికి నలగరిని. ఎవరెవరమ్మా? పవన్ కళ్యాణ్ గాడు ఒకడు పనికిమాలటోడు, కమ్యూనిస్టులు వచ్చిరి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిరి, తెలుగుదేశం వాళ్ళు వచ్చిరి, ఈ రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు కలిపి జగనన్న మీదకి వస్తున్నాడు. నలుగురు వస్తున్నారు. తల్లి కరెక్ట్ అని చెప్పింది. మంచి చేసినప్పుడు నిజమైనప్పుడైతే ఒకడే వస్తాడు, అబద్ధమైనప్పుడు మోసమైనప్పుడు నలుగురు రావాలా. ఆయన చంద్రబాబు నాయుడు ఏమీ చేయలే కాబట్టి నలుగురిని కలుపుకొని వస్తున్నాడు. తోడేళ్ల గుంపు వేసుకొని ముందుకు వస్తే ఆ తోడేళ్ల గుంపుతో కొట్లాడడానికి, యుద్ధం చేయడానికి జగనన్న ఒక్కడే నేను సిద్ధమంటున్నాడు జగనన్న. ఆ జగనన్నకు తోడుగా నిలబడడానికి ఈ అన్న సిద్ధంగా ఉన్నాడు యుద్ధానికి. మరి మీరు సిద్ధమా తల్లి? సిద్ధమేనా? రైట్, సిద్ధం.